సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా.
ఏం పిండి ఇచ్చినావు?
ఏమైంది మేడం?
రొట్టెలన్నీ మాడిపోతున్నాయి.
అన్న, ఈ అంగీ ప్యాంట్ ఏం రేట్ పడుతుంది?
3000 అన్న.
అన్న, 2 కిలోల న్యూస్ పేపర్కి ఎన్ని పైసలు అవుతాయి?
40 రూపాయలు అవుతాయి.
గక్కడ ఒక ఆమె మామిడి తోట కాడ కూర్చున్నది. మేము గుసగుస ఛానల్ నుంచి వచ్చినాము, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మా. నీకు ఒక క్వశ్చన్ అడుగుతాము, దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తే 5000 రూపాయలు ఇస్తాం.
అడుగు, చెప్తా.
సపోజ్ నీ చేతిలో 5 మామిడి పండ్లు ఉన్నాయి అనుకుందాం. అందులోకెళ్ళి 2 పండ్లు నీ మొగడు గుంజుకుంటే ఇంకా నీ చేతిలో ఎన్ని పండ్లు ఉంటాయి?
35 ఉంటాయి.
35? అట్లెట్లా?
నా మొగోని మూతి పళ్ళు కలుపుకొని.
వద్దు, నా మెడలో ప్రోగ్రామ్ అండి ఇది.
ఆ చెప్పే ఏంది?
బాబా, మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
10 రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
Hello, I love you, I love you, hello, I love you.
బాబా, పొద్దుగాల నా తోటి కొట్లాడి ఇంట్లోకి బయటికి పోయినందుకు I love చెప్తున్నావు కదా.
వీని అమ్మ ఫోన్ ఇంటికి కలిసినట్లున్నది.
అట్లకేలి ఒక ఆయన మందాగి బొర్లుకుంటూ వస్తున్నాడు, మాట్లాడదాం. చెప్పయ్యా, నీ పెళ్ళానికి రోజు ఒక అబద్ధం చెప్పి మందాగి వస్తున్నావట, గిట్లా చేసుడు తప్పు కదా?
మేడం, 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు, గదే పెళ్ళాంకు ఒక అబద్ధం ఆడి మందు తాగితే తప్ప?
అరే తుప్పా.
అరే కింద పడ్డది కదరా, కింద పడ్డది వేస్ట్ అవుతుంది, తినమని చెప్తా. అయినా ఈ ఆడవాళ్ళు బిల్లు కట్టరు, ఏం కట్టరు, మా మొగోళ్ళనే కట్టమంటారు. మా మొగోళ్ళకే బొక్క. కింద పడ్డ తింటే మన చచ్చిపోతారు, నేనే తింటా.
నువ్వు చదువుకొని పట్టభద్రుడిరా.
బాబా, మన కొడుకు పెళ్లి వచ్చింది, పెళ్లి చేయవా?
ఆ చేస్తా చేస్తా, నా కొడుకుకు మంచిగా చదువుకున్న పిల్లని చూసి పెళ్లి చేస్తా.
నా కొడుకుకు చదువుకునే పిల్లద్దు, మస్తు ఆస్తున్న పిల్ల చూసి పెళ్లి చేస్తా.
నువ్వు ఉండే జరాగు, నువ్వు చెప్పు బేటా, ఎవరిని పెళ్లి చేసుకుంటావు?
నేను వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకుంటా.
కుక్క చిత్తకార్తి కుక్క.
మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
డాడీ, నేను ఆడుకునే ఫ్రెండ్స్ దగ్గరికి పోతా.
తర్వాత ఓ ఫస్ట్ చాయ్ తాగు, చాయ్ తాగినాక ఓ.
చాయ్ తాగితే నా లిప్స్టిక్ పోతా, తర్వాత తాగుతా.
ఏ కారం పొడి, కారం పొడి.
కారం పొడి.
ఏ కారం పొడి? 5 కిలోల కారం పొడి.
5 కిలోలు ఎందుకు మేడం?
3 కిలోలు ఇంట్లోకి వాడడానికి, 2 కిలోలు నా మోనికి వాడడానికి.
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెంద, ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంత మందో.
బుజ్జి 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 బుజ్జి, మనకు ఎవరో చేతబడి చేసిర్రే, మన ఇంటి ముంగట నిమ్మకాయలు మిరపకాయలు పెట్టిపోయారు ఎవరో.
ఏమై? అవునా? సుతం నాడు.
నాడరా బాయ్ నాడు, నేను అడుగుతాను అట్ట ఎట్లా కొడతా? వద్దుగా నేనున్నా కదా అడుగుతాను. నువ్వురా నువ్వుదా నిన్ను అట్లెట్లా కొడతా? ఏమ్రా బాయ్, మా ఓని కొట్టినావంట, నేను లేననుకున్నావా? నేను వచ్చినా కదా ఇప్పుడు కొట్లాడు. అరే అండరా బాయ్, నేను వచ్చినా కదా, జరాగు నేను వచ్చినా, జరాగు నేను వచ్చినా కదా ఇప్పుడు కొట్లా, అట్టెట్లా కొడతావు మా ఓని? ఆగు ఆగు నువ్వు ఆగు.
ఇవాళ నీకు తాపి నీకు నా దగ్గర పైసలు లేవు.
బావా
ఆ చెప్పే ఏంది?
మన పక్కింటి రాణికి ఎంతగానో అన్యాయం జరిగింది. ఇసుంటి అన్యాయం ఏ ఆడపిల్లకు జరగద్దు. రాణి ఆగమైపోయింది నా దోస్తు.
గంతగానం ఏం అన్యాయం జరిగింది?
దాని మగనికి వంట చేయనికనే రాదంట. అస్సుంటే అప్పుడు వాడు పెళ్ళెందుకు చేసుకోవాలి మరి?
మన గవర్నమెంట్ వైన్ షాప్ మీద వచ్చే ఆదాయంతో పేదోళ్ళకి రేషన్ బియ్యం, పప్పు, ఉప్పు, నూనె ఇచ్చి ఆదుకుంటుంది.
మేడం, గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వచ్చే ఆదాయంతో పేదోళ్ళని ఆదుకుంటున్నదని చెప్తున్నావు, మరి వైన్ షాప్కి ఎట్లా ఆదాయం వస్తుందో నీకు తెలుసా?
ఎట్లా వస్తుంది?
ఈ మొగోళ్ళంతా రేషన్ నమ్ముకొని వచ్చిన పైసలతోటి మందు తాగితే వస్తుంది.
పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోన్ని పోషమ్మ కొట్టిందంట.
ఏమే ఏమే నాకు జీతం పెరిగింది, మనం పని మనిషిని పెట్టుకుందాం.
చెప్పావా? మరి నువ్వెవరు?
ఓమ్మా, ఈరోజు పొద్దుగాల నా పెన్లాము మీ ఇంటి ముంగడికి వెళ్ళి పోయేటప్పుడు నీ కుక్క నా పెన్లామును గర్వనికి వచ్చిందంట. నా పెన్లాం మస్తు భయపడ్డదంట. ఇక్కడి ఆ కుక్కని ఇక్కడి తీసుకొని పోతే ఇక్కడి.
కుక్క అన్నాక భయపెడుతుంది, ఈ మాత్రం దానికి అంతగానం కోపం అవుతావా? నేను కుక్కనియ్యా.
మేడం నీకు దండం పెడతా మేడం, అట్లా అనకు. నా పెన్లాం నాకు భయపడతలేదు మేడం, అందుకే తీసుకుపోతా అంటున్నా.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
అమ్మా ఆకలి అవుతుందమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా.
నా మొగణ్ణి వంట చేయమంటే చేయకుండానే ఊరికిపోయిండు. గా ముంగడ గల్లి పోయి అన్నం అడకరాపో, ఇద్దరం కలిసి తిందాం.
ఏం కూర చేసినవే? నీకు దొండకాయ కూర చేయనీకి వస్తుందా రాదా? అసలు మీ అమ్మ నీకు కూర చేసుడు నేర్పిందా లేదా? గిట్లేం చేసుడా, గిట్ల నా చేసుడు, అసలు నీకు వండనీకి వస్తుందా రాదా?
జరుండు ఇప్పుడే వస్తా. ఇవ్వ దొండకాయలు వండుకో తినిపో.
అరే మామ, నాకు మందు దాపవా?
నా దగ్గర పైసలు లేవురా. నీ దగ్గరనే పైసలు ఉంటాయి కదరా.
నా దగ్గర కూడా పైసలు లేవురా.
నీ దగ్గర పైసలు లేవంటే నేను ఎట్లా నమ్మాలరా?
నీ తాత మీద ఒట్టు, నా దగ్గర పైసలు లేవు.
అన్నా అన్నా, ఇప్పుడే మీ తాత ఇంటి మీదకి వెళ్ళి కింద పడి చచ్చిపోయాడు.
పోయినోడు ఇక రాడు.
వైన్ షాపు పోయి మందు తాగొచ్చినావు కదా?
ఏమే నన్నే మందు తాగినావా అని అంటావా? ఫోన్ చేయి, నీ అమ్మకు ఫోన్ చేయి, నీ నాయనకు ఫోన్ చేయి, నేను మాట్లాడతా. నకరాలు ఎక్కువైనాయి, నీ చెమడలు తీస్తా నేను మందు తాగినా అని అంటే. అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ డాక్టర్ శివాని గారు ఉన్నారు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చెప్తుంది మేడం. మస్తు పైసలు ఖర్చు పెట్టి బయటి దేశాల్లో పోయి పెద్ద చదువు చదివి డాక్టర్ అయింది. ఫస్ట్ కాలర్ ఎవరో తీసుకుందాం.
నమస్తే సార్.
నమస్తే నమస్తే, మేడంతో మాట్లాడు.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నా గోస ఏం చెప్పాలి మేడం, 4-5 రోజుల నుంచి పెయ్యంతా నొస్తాంది, కుతికెల మండుతున్నది, ఊపిరి తీసుకోనికి చాలా ఇబ్బంది అవుతున్నది, గాబర గాబర అవుతున్నది మేడం. మొత్తానికి చెప్పాలంటే ఊపిరి తీసుకోనికి ఇబ్బంది అవుతున్నది మేడం.
అంత ఇబ్బంది అయితే తీసుకోకు మరి.
పోయినోడు ఇక రాడు.
వద్దు, నా మెడలో ప్రోగ్రామ్ అండి ఇది.
అరే జర అర్జెంట్ పని ఉన్నది, ఒక 5,000 అప్పీరా.
అప్పులోళ్ళకు నేను అప్పెట్ల
ఉల్టా నన్ను అడిగేటట్టున్నాడు.
ఎంత కూరుంటే
అమ్మా 10 రూపాయలు దానం చేయమ్మా.
నా దగ్గర పైసలు లేవు. అడుకునుడు ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. అవును, అడుకునేటానికి మెడల బంగారం గొలుసు, బ్రాస్లెట్, ఉంగరాలు ఉన్నాయి.
రోజుకు 3-4 వేలు సంపాదిస్తా మేడం.
అయ్యా 10 రూపాయలు దానం చేయ్యా.
ఆడదానికై మగాడొకడు తాజ్ మహల్ కట్టగా, మగవాడి కోసమయ్యే ఆడదైనా చిన్న గుడిసె కట్టిందా?
హలో,
ఎన్ని రోజులు అవుతుందిరా పైసలు తీసుకొని? ఈ రోజు ఇస్తానన్నావుగా.
ఇప్పుడే నీకు ఫోన్ పే చేస్తున్నా.
ఇదేంట్రా 5,000 ఇవ్వాలి కదా, 4,000 పంపినావేంటి?
నువ్వు మొన్న మందు దావత్ ఇచ్చినప్పుడు నేను రాలేను కదా, ఆ దావత్ పైసలు కట్ చేసుకొని వేసిన.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.